కదా. చెప్పబడిన ఈ వాక్యంలో మరి దేవుని వాక్యం మనము ఎలాగ గ్రహిస్తున్నాం అనే విషయాన్ని ఇక్కడ చూస్తున్నామండి. మరి దేవుని వాక్యము ఎంత గొప్పదండి, దేవుని వాక్యం ఎంత బలమైనది. ఆదియందు యోహాను 1:1లో వాక్యముండెను, ఆ వాక్యమే దేవుడుండెను, దేవుడే ఆ యొక్క వాక్యం ద్వారా సమస్తమైన ఈ సృష్టిని కలుగు చేశారండి. కాబట్టి వాక్యం లేకుండా ఏదైనా కలిగిందా ఈ లోకంలో? అందుకనే ఆదికాండము మొదటి రెండు అధ్యాయాల్లో కూడా మనం చూస్తే వెలుగు కలుగుగాక, ఆకాశం కలుగుగాక అని దేవుడు పలుకగా ఆ వాక్కు శక్తి సమస్తమైన సృష్టిని కలుగజేసిందండి. అందుకనే అదే వాక్యము పదాజ్ఞల రూపంలో మోషే ద్వారా మరి దేవుని యొక్క ఉన్నతమైన వాక్కు అనేక మంది జనాంగమునకు ప్రపంచంలో ప్రకటింప చేయబడ్డది. అలాగే దేవుని యొక్క సువార్తలు, 4 సువార్తలు, అలాగే పత్రికలు, మరి ఇవన్నీ కూడా బైబిల్లో పాత నిబంధన, కొత్త నిబంధన దేవుని యొక్క వాక్యము దేవుని యొక్క ఉన్నతమైనటువంటి జీవముగా ఉందండి. అందుకనే ఈ యొక్క 66 పుస్తకాలు కూడా బైబిల్లో 66 ముత్యాలు లాంటివండి, అలాగే 66 మెట్లు లాంటివి. ఎందుకంటే ముత్యాల్లాగా ఇవి ఎవరు వెలకట్టలేనివి, అంత అమూల్యమైనవి. అలాగే ఈ 66 మెట్లు కూడా పరలోక రాజ్యానికి చేర్చేటువంటి గొప్ప మెట్లండి, గొప్ప ఆత్మీయమైన మెట్లు. అందుకనే మన జీవితంలో దేవుని వాక్యం కేవలము ఎడం చెవితో విని కుడి చెవితో వదిలేస్తున్నామా గాల్లోకి? లేదా విన్న వాక్యము ఆ చెవిలోది గుడ్డిలోనికి వెళ్తుందా? అందుకని యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, ఎవరైతే మంచి నేలను పడిన విత్తనం వలె వాక్యాన్ని వారి హృదయంలో భద్రపరుచుకుంటారో వారు నూరంతలుగా వారి జీవితాల్లో ఫలిస్తారంటండి. కాబట్టి అటువంటి ఫలింపు కలిగిన జీవితం మనకు ఉండాలి. ఎందుకు వాక్యాన్ని అద్దంతో పోల్చారు ఇక్కడ అని గమనిస్తే, సాధారణంగా పూర్వపు రోజుల్లో ఈ మాట బాగా ఉండేది. నిద్ర లేచిన వెంటనే పొద్దున్నే అద్దం ముఖం చూస్తాడు అని చెప్పేవారు. అంటే అద్దంలో మన ముఖం సరి చేసుకుని, తలను దువ్వుకొని, అందంగా నీట్గా ఎక్కడా కూడా ఏ ప్రాబ్లం లేకుండా అంతా కూడా బాగా ఉందా లేదని సెట్ చేసుకునే బయటకు వచ్చేవారు. అయితే ఒక విచిత్రం ఏమిటంటే, ఇప్పుడు ఫస్ట్ అద్దం కూడా కాదు, ఫోన్ ముఖం చూస్తున్నారు అందరూ. ఆ ఫోన్ కొన్న అద్దం ముఖం చూసి అక్కడే అన్ని సెట్ చేసేసుకొని ముఖం ఎలా ఉందో చెక్ చేసుకొని ఏ మెసేజ్లు వచ్చినాయి, ఏ అప్డేట్స్ వచ్చినాయి అని చూస్తున్నారు. అసలు కనీసం అద్దం ముఖం వైపు కూడా చూడట్లేదండి. ప్రజెంట్ అలా ఉంది పరిస్థితి.
అందుకనే అద్దంలో మనం ముఖం చూసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మనం గుర్తుపెట్టుకుంటామా, అద్దంలో నేను నిలబడ్డాను, అలా చూసుకున్నానని? అయితే అలా గుర్తుపెట్టుకోం కదా. మరి దేవుని వాక్యం కూడా వినేసి దాన్ని గాల్లోకి వదిలేస్తే ప్రయోజనం లేదండి. ఆ విన్న వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకోవాలి, ఫలింపచేసుకోవాలి. అందుకని యేసుక్రీస్తు వారు ఏమన్నారు? మంచి నేలను పడిన విత్తనాలంట నూరంతలుగా ఫలించాయంటండి. అందుకనే మన హృదయాన్ని ఫస్ట్, మన హృదయాన్ని, మన హార్ట్ని, మన ఆత్మని దేవుని కొరకు శుద్ధి చేసుకోవాలి. అందుకని మత్తయి సువార్త 5లో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని రాయబడ్డారు. కాబట్టి లోకం యొక్క ఆలోచనలు, కల్మషము, తలంపులు, ఐహిక విచారాలు, లోకం యొక్క పాపపు తలంపులు అన్నీ కూడా మనల్ని ఎప్పుడు కూడా చుట్టుకొని ఉంటాయి. కానీ వాటినన్నింటినీ తొలగించుకుని దేవుని యొక్క ఆలోచనలతో నింపుకున్నప్పుడు దేవుని వాక్యం, ప్రభా నా హృదయంలో ఫలింపచేయండి మీ వాక్యాన్ని అని మనము అడిగినప్పుడు మన జీవితం వేరేగా ఉంటుందండి. అందుకనే డేవిడ్ బ్రెనార్డ్ అనే వ్యక్తి ఏం చేసేవారంటే, ఆయన ఇలా ప్రార్థన చేసేవారు, ప్రభా నేనైతే వాక్యాన్ని వింటున్నాను, ప్రకటిస్తున్నాను, చదువుతున్నాను, కానీ ఆ వాక్యం నాలో ఫలింపు కలిగించాలి ప్రభా, అలా కలిగించాలి అనేది నా ఆశ అని ప్రతిరోజు ప్రార్థన చేసేవారంట. అలా ఆయన ప్రార్థన చేయడం ద్వారా ఆయన విన్న వాక్యము, చెప్పిన వాక్యం ద్వారా అనేక మంది బలపడ్డారంట. అందుకనే మనం అడగాలి దేవుణ్ణి, ప్రభా మీ వాక్యం ద్వారా నన్ను దర్శించండి, బలపరచండి అని మనం అడిగినప్పుడు దేవుడు ఆయన వాక్కుతో మనం బలపరిచి ఉన్నతమైనటువంటి శక్తిని మనకిస్తారు. అప్పుడు మన జీవితము పరిపూర్ణం అవుతుందండి. ఆమేన్.